వేసుకున్న జాయి చూడండి ఇది ఎలా అయిపోయిందో.
చల్లగా అయిపోయింది.
బాక్స్ బనానా ఫ్రూట్ కూడా ఒక. సో ఇంకా మా ఆయనకి అన్నం పప్పు ఉంటే అన్నం పప్పు పెట్టేసుకొని, ఇంకా లేనేసి అమ్మకి కూడా ఒక ప్లేట్ అనమాట. బిర్యానీ చేయడం చాలా మంది ఎవరు యాక్చువల్గా నాకు అలా ఉండడం ఇష్టం. క్యూటీ పై ఎలా ఉంది? మా ఆయన అయితే వచ్చారనమాట.
ప్రాణాలు.
ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది మీ పాయసం చేస్తున్నాను అనమాట with biryani. Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడు పాపకు బాక్స్ అయితే కడుతున్నాను అనమాట. ఓతప్ప విత్ నాకు స్కూల్కి వద్దంటది.
స్కూల్ కొద్దు.
ఇది పోపు అన్నం అనమాట. జీలకర్ర ఆవాలు వేసేసి చేసేసాను, కర్రీ లేకుండా. అంటే రోజు కర్రీస్ పెడితే తనకు నచ్చదు కదా. కర్డ్ రైస్ నేను పెట్టాను, కర్రీ పెట్టాను, అందుకోసం ఈరోజు ఎలా చేశాను అనమాట. ఇప్పుడైతే ఈ బాక్స్ క్లోజ్ చేసేద్దాం. స్పూన్ పెట్టడం మర్చిపోయాను, మళ్ళీ స్పూన్ పెట్టకపోతే అమ్మ నువ్వు స్పూన్ పెట్టంటది. ఇది వచ్చేసరికి బ్రేక్ అన్నట్టు బటర్ వేసేసి మంచిగా కాల్చాను.
జామ్ పెట్టమంటదిగా.
విత్ జామ్ కూడా పెడతాను. అల్లది సాస్ గిన్నెలో పెట్టిన టమాటా కెచప్ పెట్టినా జామ్ పెట్టినా టమాటా కెచప్పే బాగుంటుంది దీనికి.
కెచప్పే. ఆ, అదే తింటాను.
జామ్ ఓన్లీ బ్రెడ్ మీద రాసుకొని తినడానికే బాగుంటుంది కదా. సో మీరు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు మంచి మంచిగా ఫుడ్ తయారు చేసి పెట్టండి అని. మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నానండి, బట్ పాప తినాలి కదా. ఇప్పుడు మనకి నచ్చింది, మీకు నచ్చింది, నాకు నచ్చింది పెడితే తను తింది కదా. తను ఫస్ట్ నుంచి ఫుడ్ ఏం అలవాటు లేదు కాబట్టి ఇప్పుడు స్పెషల్గా తన కోసం అని చెప్పేసి బీట్రూటు, నెక్స్ట్ క్యారెట్ అవన్నీ వేసి బలమైనవి పెట్టండి బ్రేక్లో అని అంటున్నారు. బట్ తను తినడానికి నచ్చదు. మనం నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ పోతే తర్వాత అవన్నీ అలవాటు అవుతాయి.
ఫస్ట్ ఫుడ్ అలవాటు చేస్తే తర్వాత మన వెరైటీస్ అలవాటు చేయొచ్చు.
అందుకోసం అని చెప్పేసి తనకు నచ్చినవే మ్యాక్సిమం నేను బాక్సులు ప్రిఫర్ చేస్తున్నాను. అందరూ ఏమంటున్నారంటే ఇప్పుడు శాండ్విచ్లు కూడా చేసినప్పుడు మధ్యలో క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంప అన్నీ కలిపేసి బాగా వేయించేసి అది మధ్యలో పెట్టు అని అంటున్నారు.
కర్రీలాగా పెట్టేసి.
కర్రీలాగా బ్రెడ్ మధ్యలో పెట్టేసి స్టో టోస్ట్ చేయండి బాగుంటుంది అంటున్నారు. వాళ్ళు చెప్పింది కరెక్టే. నేను కూడా నేను యూట్యూబ్ వీడియోస్ చాలా సెర్చ్ చేశాను. అందులో అన్నిటిలోనే మిక్స్డ్ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నారు. బట్ మన పాపతి ఉంది కదా మెయిన్ వచ్చేసరికి మాకు అది అనమాట. తనకి ఫస్ట్ ఇది అలవాటు అయింది అనుకోండి తినడము, తర్వాత అలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతే దానికి అలవాటు అవుతుంది అని చెప్పేసి ఒపీనియన్ అనమాట. ఇగోండి తెల్లవారు చేసుకున్న జాయి చూడండి ఇది ఎలా అయిపోయిందో, చల్లగా అయిపోయింది.
చల్లగా అయిపోయింది.
ఇవన్నీ అమర్చుకొని రెడీ చేసుకునేసరికి ఇంకా అది అలా ఉంది అనమాట. సో ఇప్పుడైతే కెచప్ పెట్టేద్దాం. కెచప్కి మా ఆయన కొన్ని గిన్నెలు కొన్నారు, అవి చూపిస్తాను. సో ఈ టవల్ వేరేగా ఓన్లీ బాక్సులు క్లీన్ చేయడానికి అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవి గిన్నెలు చూడండి ఎంత ముద్దుగా ఎంత చిన్నగా ఉన్నాయో. మేము కెచప్ వేసుకొని అదే చికెన్ పకోడీ గట్రా అప్పుడు తెచ్చుకున్నప్పుడు కాకినాడలో ఎక్కువ తెచ్చుకునే వాళ్ళం, ఎక్కడైతే దొరకవాలండి అక్కడ వేసుకోవడానికి అప్పుడు కొన్నారనమాట మా ఆయన డీమార్ట్లో. ఇదొకటి ఇదొకటి రెండు వేసుకొచ్చింది దీనిలోనే. దీనిలో మైనస్, దీనిలో కెచప్ వేసుకోవడానికా ఇది.
హ్మ్.
ఏ చాలా మంది మైనస్ ఏమంటుంటారు, నువ్వు రిలయన్స్ మార్ట్లో ఒకసారి సెర్చ్ చేయి.
లేవు,
అది ఫ్రిడ్జ్లో ఉంటుంది నాని ప్యాకెట్.
ఫ్రిడ్జ్లో చూశాను నేను. యోగట్ ఉంది కానీ మైనస్ లేదు.
యోగట్ మైనస్ అంటున్నారు, మైనస్ చాలా మంచిది అంట కదా.
సో ఇప్పుడు అలా పెట్టేసి నేనైతే బాక్స్ కట్టేస్తాను. నెక్స్ట్ కొన్ని బిస్కెట్స్ పెడతాను అనమాట. బిస్కెట్స్ లేకపోతే మేడం గారితో చాలా బాధ. అన్నీ ఎక్కువ పెట్టడం మానేసాను. అప్పుడు ప్యాకెట్కి ప్యాకెట్ పెట్టేదాన్ని, ఇప్పుడు నాలుగు మూడు అలా బిస్కెట్స్ పెడుతున్నాను. అది కూడా పార్లేజీ బిస్కెట్స్ అనమాట. ఎందుకు వెళ్ళిపోయింది? దీని బాటిల్ కూడా చిరిగింది. ఎత్తేసారా ఏంటి ఎవరు? బనానా ఫ్రూట్ కూడా ఒక హాఫ్ యాడ్ చేశాను అనమాట. స్టార్ట్ చేసింది ఇంకా. సో ఇంకా గీతమ్మ అయితే రెడీ అయిపోయింది. ఏడకు ఫస్ట్ ఏడుకో, స్కూల్కి వద్దా? సరేలే ఏడకు ఏడకు ఏడకు, ఇదే తప్పదు కదా. నాది రెడీ అయిపోయింది వచ్చేయడానికి. అమ్మ మధ్యాహ్నం వచ్చి తీసుకొచ్చేస్తుంది అన్న. నాన్న రావాలా? మరి నాన్న వస్తారులే పదకొండు అయితే. తినిలే తినే తిని. సో ఇంకా ఇంటికి వచ్చేసిన వెంటనే ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి. ఇంకా మా లేనిష పప్పకి స్నానం చేయించలేదు చేయించలేదు ఆ దేవుడి కాసే చూస్తున్నా. అయితే ఇంకా బుజ్జమ్మని ఎత్తుకొని ఫస్ట్ టిఫిన్ రెడీ చేస్తున్నా. చట్నీ అయితే ఇప్పుడే చేశాను. ఇది ఊతప్పం వేస్తున్నాను అనమాట. మాకు అయితే ఈరోజు చట్నీ ఏం పెట్టలేదు, లైట్గా కారం వేసే పెట్టాను అనమాట. అంటే నిన్న చట్నీ పెట్టాను, బొంబాయి చట్నీ, అందుకే ఈరోజు కారం వేసి పెట్టాను. గాలి వేస్తుంది. ఇంకా వేడి నీళ్ళు పెట్టాలి స్నానానికి తిల్లకి తల్లికి. సో తలకు స్నానం చేపిద్దాం అనుకుంటున్నా ఈరోజు. లిని హాయ్ చెప్పు. లిని హాయ్ హాయ్. సో ఇంకా మా ఆయనకైతే ఉల్లేసి ఊతప్పం వేసాను అనమాట. జీలకర్ర అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి ఇంకా నాకు కూడా వేసుకుంటా, ఒకటి ప్లెయిన్ కూడా వేసాను. ఈ లెనిష ఏడుస్తుంది వాళ్ళ డాడీ తింటుంటే. ఇంకా డ్యూటీ టైం అవుతుంది.
మొయ్, ఎందుకు అలాగే ఏడుస్తావు ఊరికే? తిన వండలే వేటే. మరి అలాగైతే నేను బయటికి తీసుకెళ్తా.
నన్ను ఇప్పుడు కోపంగా చూసి నవ్వు నన్ను నవ్వు నన్ను.
ఏటే?
అన్నం పప్పు ఉంటే అన్నం పప్పు పెట్టేసుకొని ఇంకా నేను ఒక కట్టు వేసుకున్నా. ఇంకా లక్ష్మికి ఉంది వేసాను, తను వచ్చాక తను తింటుంది. ఇంకా లేనిష అమ్మకు కూడా ఒక ప్లేట్ అనమాట. తినేది ఏటి ఉండదు కింద చల్లడానికి. టైం అయితే వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు రెడీ చేస్తున్నా వెజ్ బిర్యానీ అనమాట. ఇంట్లో ఉన్న అన్ని రకాలు వేస్తాను, ఉల్లిపాయ, టమాటే, క్యారెట్, బంగాళదుంప, బిర్యానీ సామాన్లు, కొత్తిమీర అన్నీ వేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. రైస్ కడిగేసేసిన బాస్మతి రైస్ లేవు, ఇంట్లో రైస్తోనే చేసేస్తాను. క్యారెట్ కోస్తుంటే మొక్క తీసుకుని నేను నవలేస్తాను అనమాట.
ఇప్పుడు చేస్తాను అనుకోండి మా ఆయన వచ్చి కరెక్ట్గా వేడిగా ఉంటుంది. అదే వ్యాంగ్ చేసేసుకున్నాను అనుకోండి చల్లగా అయిపోద్ది. ఇవేసి ఏప్సి ఇంకా వాటర్ ఇప్పుడే వేసాను అనమాట. ఇక్కడైతే పాలు పెట్టాను. ఆ ప్యాకెట్ యాక్చువల్గా నిన్న తెచ్చారు నిన్న మధ్యాహ్నం. ఇప్పుడు నేను ఎచ్చబెడుతున్నా, చూడాలి ఇరిగిపోతాయో బాగుంటాయో. మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి బాగానే ఉంటాయి. అంటే ఇంతవరకు పాలు వచ్చాయి అనమాట నిన్నటి, అందుకోసమే ఎచ్చబెట్టలేదు ఇంకెందుకని. చూద్దాం ఏం జరుగుతుంది. ఇక్కడ లెనిష్ అయితే అల్లరి పెడుతుంది, మా అమ్మ వంటగదిలో నన్ను వదిలిసి వంట చేసుకుంటుంది అని చెప్పేసి. ఇదిగోండి ఆడుకుంటుంది. హాయ్ లెనీ పాపా, బుచ్చి లెనిషా అచ్చలా, హాయ్ హాయ్. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఆడుకో. గంట పావుకు స్టార్ట్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే టూ అవుతుంది అనమాట. టూ కల్లా ప్రిపేర్ అయిపోయింది బిర్యానీ. బిర్యానీ చేయడం చాలామంది లేటు అనుకుంటారు, బట్ బట్ అన్నిటికన్నా సింపుల్ ఏంటంటే బిర్యానీ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కోసి ఏపిసి బియ్యం వేసేయడమే, ఉడికిపోతాయి చక్కగా. సో మెత్తగా బాగా వచ్చిందనమాట. వాసన కూడా మంచిగా వస్తుంది. ఇక్కడ నుంచి మా ఆయన కోసం వెయిటింగ్, అతను ఎప్పుడు వస్తే అప్పుడు తినడం అవుతుంది. సో మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. పాలు కూడా బాగానే ఉన్నాయి, ఇరగలేదు. వెళ్ళిపోవడం ఇప్పుడు లోపలికి, ఇంకా బుజ్జమ్మని పడుకోబెట్టుకోవడమే. మా ఆయన వచ్చినంత వరకు ఆ వేడి కాసేస్తుంది అది చక్కగా. చూడండి గొడుగు తీసుకొచ్చి నా కడుపు మీద గుచ్చుతాను అనమాట. ఇలా ఉంది అసలు. ఏంటినా నేను అంటే నీకు అంత చిన్న చూపా?
బాగుంది, చిన్నగా ఉంది.
చిన్నగా ఉందా? తిన్నగా ఉందా? వావ్, రెయిన్బో కలర్స్ ఉన్నట్టున్నాయి కదా. చాలా రోజులు అయింది అసలు కాలేజ్కి స్కూల్కి వెళ్ళినప్పుడు వేసుకునేదాన్ని
ఆ కలర్ కోసం కొన్నాను యాక్చువల్, గొడుగు కోసం కాదు.
కలర్ కోసం.
జస్ట్ ఏదైనా వీడియోలు కావాలనుకుంటే.
అవును నేను ఇప్పుడు వర్షం పడాలంట, వర్షంలో తడుచుకొనే నాకు వీడియో షూట్ రీల్స్. ఏంటండి ఈ మధ్య రీల్స్ లేవు, ఏటి లేవు, ఏటో అలా గడిచిపోతుంది అంటే గడిచిపోతుంది అన్నట్టు ఉందన్నమాట. పాపకి స్కూల్ జాయిన్ చేసిన నుంచి అసలు అప్పుడు తను ఇంట్లో ఉన్నప్పుడే బాగుంది అనిపించింది యాక్చువల్గా. స్కూల్ జాయిన్ చేసినా ఖాళీగా ఉందన్న మాట కానీ ఖాళీ ఉండట్లేదు అనమాట. కంటిన్యూస్గా అలాకు ఉండాలి, ఏదో ఒకటి చేయాలి, పడుకోవడానికి అవ్వట్లేదు, రెస్ట్ తీసుకోవడానికి అవ్వట్లేదు అనమాట. నాని స్మెల్ వస్తుందా? బిర్యానీ స్మెల్ వస్తుంది. అన్నీ నేను అడిగితేనే చెప్తారు, మామూలుగా చెప్పరు. హ్యాపీగా తినేసామన్నమాట. ఇంకా మా ఆయన అయితే గీతను తీసుకురావడానికి వెళ్ళారు. సూపర్ ఉంది బిర్యానీ, మా ఆయన చెప్పర్లేండి సూపర్ గుడ్ నా కోడను. అంటే కొంతమంది చాలా సింపుల్గా ఉంటారు కదా, అందులో మా ఆయన అని నేను చెప్పొచ్చు. చాలా సింపుల్ సిటీ మెయింటైన్ చేస్తారనమాట. ఏదో హంగులు హార్బట్టలు చేయించుకోవాలని ఏ విషయంలో కూడా అతను అలా అవ్వరు.
యాక్చువల్గా నాకు అలా ఉండడం ఇష్టం, బట్ అతను అలా ఉండరు. నేను ఏదైనా చిన్న విషయాన్నైనా చాలా పెద్దగా అనుకుంటాను, అతను ఎంత పెద్ద విషయానైనా కూడా చాలా చిన్నగా చూస్తారనమాట. అది నా క్యారెక్టర్, అది మా ఆయన క్యారెక్టర్. బట్ హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ అయిపోతుంది, అలాగ నడుస్తూ ఎంజాయ్ చేస్తూ ఆ ఒకరినొకరిని అర్థం చేసుకొని ముందుకెళ్ళిపోతున్నాం అంతేనే. మేడం జీ స్కూల్ నుంచి వచ్చేసింది, క్యూటీ పై. ఏది నీ బాక్స్ ఎవరు తెస్తారు?
కాదమ్మ మారం కట్టిన
మేడం కొట్టారా? ఎందుకు? పద బాక్స్ తే. ఇంకా గీతమ్మ అయితే వచ్చేసింది స్కూల్ నుంచి. వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకుంది అనమాట. సో ఇంకా బిర్యానీ తెమ్మంటే తెచ్చాను, తింటుంది. ఎలా ఉంది? సూపరా? Thanks చెప్పా మమ్మీకి, నీకోసమే చేసింది. Thank you చెప్పు మమ్మీకి. ఓకే. అంటే ఒక lunch box, break box, next breakfast total అన్నీ క్లియర్ చేసేసి వచ్చేసింది అనమాట. గుడ్ గర్ల్ వచ్చింది, కొంచెం తిన్నదనమాట. ఇంకా మొదలుపెట్టింది గేమ్. వచ్చిన వెంటనే ఆడుకుంటుంది చూడండి. నాకు చికెన్ వండుతున్నావా తల్లి? ఓకే. ఇంకా లేని పాప కూడా వెళ్తుంది ఆడుకోవడానికి, బట్ గీత్క అయితే రానివ్వట్లేదు అనమాట. ఇంకా నా దగ్గరికి వచ్చేసి అలిగింది అలిగింది. ఆయన అయితే వచ్చేసారనమాట, అందుకోసమే కాఫీ చేశాను ఇప్పుడే. ఇంకా బయట పాప, పెద్ద పాపతో ఆడుతున్నారు, చిన్న పాప ఇప్పుడే పడుకుంది. టైం ఫైవ్ థర్టీ అవుతుంది. ఈరోజు వ్యాంగే వచ్చేసారు. ఇద్దరం కాఫీ తాగుతాం. రేపు ఎలా హాలిడే కాబట్టి, హ్యాపీ సండే కాబట్టి అండి. ఇంకా ఈ ఇల్లు యాక్చువల్గా మాది చాలా పెద్ద వరండా అనమాట. ఈ వరండా చాలదన్నట్టు బయట గేట్లు తీసుకెళ్ళి రోడ్డల్లా తినగారు. ఇంకా నేను ఇదల్లా చాలదా ప్లేస్, ఇంకా బయటకి తిప్పుతున్నావు, బయటకి తిప్పుతున్నావు, ఇదంతా చాలదా?
అంటే దానికి కొత్తగా ఉంటుంది.
కూతురు కోసం ఏదైనా చేస్తావా?
ప్రాణాలైన ఇచ్చేస్తాను.
ఆ మాట అనకూడదు కదా, ప్రాణాలు ఇస్తా మళ్ళీ చేయడానికి నువ్వు ఎలాగ ఉంటావు ఉండవు కదా, అందుకు ఆ మాట అనకూడదు.
అమ్మమ్మ చేయడానికి
ఏటమ్మా నన్ను ఏమైంది కారుకి కాలుకి ఏం కాలే. సో టైం అయితే ఏడు అయ్యిందనమాట. వీళ్ళిద్దరూ అస్సలు ఉండట్లేదు, ఏడుస్తుంటారు. మా ఆయన అయితే చక్కగా పడుకుంటారు అనమాట. ఇంకా ఇప్పుడే గీతు పాపకు హోంవర్క్ కూడా కంప్లీట్ చేయించాను, రాసింది. Good girl Geethu, good girl గీత్కా.
అమ్మ స్కూల్
అమ్మ స్కూల్కి వద్దులే నాన్న, రేపు లేదు స్కూల్, లేదు స్కూల్ లేదు, సండే హాలిడే.
అమ్మ.
ఇద్దరు నెల ఎత్తుకుంటా చెప్పు, ఇద్దరు నెల ఎత్తుకుంటా మమ్మీ. చూడండి ఇలాగ ఎక్కిపోతారు అనమాట. ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది?
ఏంటి మా ఆయన డ్యూటీ చేసి వచ్చారు, అలసిపోయి పడుకొని రావాలి. అయితే నేను రోజు డ్యూటీ చేస్తాను, నేను ఎంతగానో పడుకోవాలి చెప్పండి మరి, అంతే కదా లేనిషం. వీళ్ళు కనీసం రెస్ట్ ఎవరు, పడుకుందామన్నా పడుకొని ఎవరు అనమాట. అలాంటి పిల్లలు, అందరి పిల్లలు ఇలానే ఉంటారు, అందరి తల్లిల బాధ ఇలానే ఉంటుంది అండి. ఎందుకు ఇంకా చెప్పుకోవడం గడిగడికి కదా. ఇంకైతే ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. ఇక్కడ గిన్నెలు తీసేస్తుంది ఇంకొడక్క ముందే. గీతు పడిపోతాయి అమ్మ, పగిలిపోతాయిరా. పాయసం విత్ బిర్యానీ, గీతగడి పాయసం ఎలా ఉంది మమ్మీ? Super, thank you. కరెక్ట్గా అలా వచ్చిందనమాట మా ముగ్గురికి. ఒక ప్యాకెట్ ఈ వెర్మిసెల్లి ఉంటుంది కదా, అది ఒకటి వేసేసాను. వన్ ట్వంటీ రూపీస్ అనుకుంటా ప్యాకెట్, అర లీటర్ పాలు. అలా తినేయడం ఇప్పుడు నైట్కి డిన్నర్ అనమాట.